Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి తెలివైన జింక పిల్ల. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, తెలివైన జింక. అనగనగా ఒక పెద్ద అడవి ప్రాంతంలో ఒక జింక మరియు జింక పిల్ల జీవించేది. ఆ జింక పిల్ల చిన్నదే అయినా చాలా తెలివైనది. అడవిలో జంతువులు ఎప్పుడూ ఒకదానికొకటి మోసం చేసుకునే వైనం చూశాక తాను ఎప్పుడూ చాలా జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకుంది జింక పిల్ల. ఒకరోజు ఆ జింక పిల్ల తల్లిని వెతుక్కుంటూ అడవిలోకి దూరంగా వెళ్ళింది. అప్పుడు ఒక జిత్తులమారి నక్క దానిని చూసింది. ఆహా, నాకు జింక పిల్ల దొరికింది. ఇప్పుడు ఇది నాకు ఆహారంగా మారబోతుంది అని అంది. నక్క దగ్గరికి వచ్చి, ఏంటి జింకపిల్ల, నువ్వు ఇక్కడ ఒంటరిగా ఎందుకు ఉన్నావు అని అడిగింది. రా, నేను నిన్ను నా ఇంటికి తీసుకువెళ్తాను. అక్కడ మంచి ఆహారం, సరదాగా ఆటలు ఆడుకోవచ్చు అని మోసం చేయాలనుకుంది నక్క. జింకపిల్ల మాత్రం వెంటనే ఆ నక్క ఉద్దేశం చెడ్డదని గ్రహించింది. అప్పుడు అది తెలివిగా సమాధానం చెప్పింది. నక్క అన్నయ్యా, మా అమ్మ ఇక్కడ ఉండమని చెప్పింది. ఆమె కొద్దిసేపట్లో వస్తుంది. ఆమెను కూడా కలిసి వెళితే బాగుంటుంది కదా అని చెప్పింది. నక్క కొంచెం భయపడి చుట్టూ చూసింది. నిజంగానే జింక తల్లి వస్తుందేమో అని అనుకుంది. అంతలోనే ఆ జింక పిల్ల తెలివిగా ఒక దారిని చూపించి, అన్నయ్య, మా ఇల్లు ఆ దారిలోనే ఉంది. నువ్వు ముందుగా వెళ్ళు, నేను వెనకాల వస్తాను అని మోసం చేసింది జింక పిల్ల. అలా చెప్పి జింకపిల్ల మరోవైపు ఉన్న పొదల్లోకి దూకేసింది. నక్క మాత్రం తప్పుడు దారిలో పోయి చాలాసేపు తిరిగి తిరిగి అలసిపోయింది. ఆ జింకపిల్ల సురక్షితంగా తన తల్లి దగ్గరికి చేరింది. తల్లి ఎంతో గర్వంగా చూసి, బిడ్డ, నీ తెలివితేటల వలన నీ ప్రాణం దక్కింది. ఎప్పుడూ ఇలాగే అప్రమత్తంగా ఉండాలి అని అభినందించింది. నీతి ఏమిటంటే, తెలివి, ధైర్యం, అప్రమత్తత మనకు కష్టకాలంలో రక్షణగా నిలుస్తాయి. తెలివిగా ఆలోచిస్తే పెద్ద సమస్యలను దాటవచ్చు.